హలో, అందరికీ నమస్తే. RLR TV వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇక్కడ మన హబ్సిగూడ నాచారం రోడ్లో యాదవ సర్పంచుల సన్మాన కార్యక్రమం దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ ఒక పండుగ వాతావరణం కనబడుతుంది. అసలు ఏంటి ఈ యాదవ సర్పంచుల సన్మాన కార్యక్రమం జరగడానికి ముఖ్య కారణం ఏంటి, ఆ సన్మాన కార్యక్రమాన్ని జరుపుకోవాలన్న ఆలోచన ఎలా వచ్చింది అనేసి క్వశ్చన్స్ మనం అడుగుదాం. మనకి ఇక్కడ అన్న ఉన్నాడు. ఆ అన్ననే అడిగి ఈ కార్యక్రమానికి సంబంధించిన అంశాలను మనం ఇంకా క్లియర్గా తెలుసుకుందాం. హలో, నమస్తే అన్న.
నమస్తే అన్న. ముందుగా మీ RLR TV ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ ఈరోజు నాచారం ఏఎన్ఆర్ గార్డెన్లో యాదవ్ సర్పంచుల గెలిచిన సర్పంచులకు సన్మానం అని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బీసీ సామాజిక వర్గంలో తెలంగాణలో అత్యధిక మెజార్టీ కలిగిన మా యాదవులు ఈరోజు గ్రామ స్థాయిలో వారిపై ప్రజలు పెట్టిన నమ్మకాన్ని వాళ్ళు కూడా నిలబెట్టుకోవాలి. అదేవిధంగా మా యాదవ్ జాతి బిడ్డలుగా వారిని మేము గౌరవించుకునే బాధ్యత యాదవ్ సంఘాలకు కానీ, అదేవిధంగా ఇక్కడ యాదవ్ విజన్ టీవీ వారు ఈ అన్ని సంఘాలని అన్ని పార్టీల నాయకులను పిలిచి వారిని సత్కరించుకోవాలని చెప్పేసి ఒక నిర్ణయం రావడం జరిగింది. వాస్తవంగా సంఘాలలో అన్ని సంఘాలు ఏ సంఘానికి ఆ సంఘం కూడా యాదవులు ఈ సన్మానం ఏర్పాటు చేయాలనుకున్నారు. కానీ ఈ యాదవ్ విజన్ ఛానల్ వారి నుంచి ఏమైపోయిందంటే, అరే అన్న అందరు ఎందుకు ఒక ఛానల్ ద్వారా అన్ని సంఘాలు ఇక్కడ మీ ద్వారానే చేపిద్దామనే ఉద్దేశంతో ఆ యాదవులందరూ ఒక్కతాటిపై తెచ్చే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా యాదవులలో ఏంటంటే వివిధ రకాలుగా వెనుకబడి ఉన్నారు, ఎన్నో రకాలుగా అణచివేయబడుతున్నారు. యాదవ్ మీద ఎన్నో దాడులు, కుట్రలు, దురాఘాతాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికిప్పుడు మనం చూసుకుందాం, కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో మనకు మేనిఫెస్టోలో పెట్టింది, అరే మేము గెలిచిన 100 రోజులలో మేము గొర్రెలు ఇస్తామని చెప్పింది. మరి ఆ గొర్రెలకు అది లేదు, అది లేదు, అట్లా మోసం చేసింది. మళ్ళీ ఇంతవరకు మాకు యాదవులో ఈ తెలుగు రాష్ట్రాలు ఉన్నన్ని రోజులు అధికారం ఉన్నన్ని ప్రభుత్వాలు, ఆధిపత్య వర్గ ప్రభుత్వాలే అయినా కూడా ప్రతి ఒక్క ప్రభుత్వంలో మా మంత్రి ఉండేటోడు, మా యాదవుల నుంచి ఒక మంత్రి ప్రాతినిధ్యం ఉండేది. ఈ గవర్నమెంట్ ఏంటంటే ఎంత దుర్మార్గం అంటే కనీసం ఇప్పటి వరకు రెండేళ్లు గడుస్తున్నా కూడా మాటలు కూడా దాడుతున్నాయి తప్ప వాటిని వాళ్ళు అమలు చేయట్లేదు. అందుకే మేము ఒకటే కార్యాచరణ తీసుకున్నాం. ఈ యాదవ్ సర్పంచ్లు ఏంటంటే ఏదైతే ఉందో బిడ్డ, మేము యాదవులకు టికెట్లు ఎక్కడ ఇచ్చినా కూడా మేము గెలవగలుగుతాం, మేము సాధించగలుగుతాం, మేము ఎప్పుడు ప్రజల పక్షమే ఉంటాం. మా యాదవులకు మేమే అని మేము చెప్పట్లేదు. యాదవులు అంటే వాళ్ళు అందరినీ సమదృష్టితో చూసుకొని ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకునే నాయకత్వం కలిగిన వాళ్ళు. మనం గతంలో చరిత్రలో కూడా తీసుకుందామన్నా, శ్రీకృష్ణుని కాంచి మొదలు పెట్టుకుంటే, యాదవంశరాజు నుంచి మొదలు పెట్టుకుంటే, చరిత్రలో శ్రీకృష్ణదేవరాయల నుంచి మొదలు పెట్టుకుంటే ఎన్నెన్నో పోరాటాలు, ఎన్నెన్నో రాజుల కాలం నుంచి మొదలైన ఈ చరిత్రని ఎవ్వరు చెరిపేయలేరు. కానీ ఇప్పుడున్న ఆధిపత్య వర్గాల ప్రభుత్వాలు కుట్రలు చేస్తూ ఈరోజు ఏం చేస్తున్నాయంటే మా ఆధిపత్యం లేకుండా, మా అధికారాల్లో, మా జనాభా ప్రకారం మా రాజకీయ వాటా లేకుండా, మా రాజకీయ హక్కులు లేకుండా హరించాలని చూస్తున్నాయి. కానీ మేము యాదవ సంఘాలు, యువత, బీసీలు అందరూ మేల్కొన్నాం కాబట్టి ఖచ్చితంగా గెలిచిన సర్పంచ్లు గౌరవించుకుంటే ఖచ్చితంగా ఈ గవర్నమెంట్కి తెలవాలి, ఈ ప్రభుత్వానికి మా యొక్క సత్తా తెలవాలి. కాబట్టి ఈ సర్పంచ్లను మేము ఘనంగా సన్మానించుకుంటాం. ఖచ్చితంగా రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, స్థానిక సంస్థలు ఏ వచ్చినా సరే అన్ని పార్టీలు, ఇది అన్ని పార్టీలకు చెప్తున్నాం, మాకు టికెట్లు ఇవ్వాలి. టికెట్ ఇస్తే ఖచ్చితంగా మేము గెలుస్తాం. అందరు చాలా మంది ఆధిపత్య వర్గాల దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ మా దగ్గర డబ్బులు లేవు. సేవ గుణం ఉంది, సేవ గుణం ఉంది, చేసే సత్తా ఉంది, ముఖ్యంగా ఓటు బలం ఉంది. ఇవన్నిటి సాధించుకొని ముఖ్యంగా ప్రతి ఒక్క గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఎక్కడైనా కానీ యాదవులు అందరితో కలుపుకోపోతారు. ఊర్లలో కూడా చూసుకుందాం మనం, ఊర్లలో చూసుకున్నా కూడా గ్రామ స్థాయిలో కూడా, గ్రామాలలో కూడా, అడవులు ఉన్నా కూడా అడవులలో కూడా పోయి యాదవులు. అదేవిధంగా ఇప్పుడు ఊర్లో కూడా ఇప్పుడు యాదవులు అంటే ఏంటంటే ఏదో గొర్రెలు కాసుకుంటా గుడ్డలు పట్టుకుపోయి గొర్రెల జీవాలను కాసుకుంటాడు కాదు. యాదవులు అంటే ఈ సమాజానికి ఎప్పుడైతే అన్యాయం జరుగుతుందో, అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా ఈ సమాజం కోసం అవసరం అనుకుంటే గొర్రెలు కాసులు కాదు, పశువులు కాసులు కాదు బిడ్డ, అవసరం అంటే గుడ్డలు కూడా మరేస్తామని చెప్పి ఈ సభ ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాకు అధికారం కావాలి, మాకు వాటా కావాలి. మా విద్యార్థులు వెనుకబడి ఉన్నారు, మా విద్యార్థులు చాలా చదువు పరంగా వెనుకబడి ఉన్నారు, హాస్టల్స్ లేవు, ఏం లేవు. బీసీలలో మేము ఏమన్నామంటే మేము ఇది చేస్తాం అది చేస్తాం. ఇంకెన్ని రోజులు అభివృద్ధి చెందుతున్న దేశంగా చెప్తాం మనం, ఇంకెన్ని రోజులు అభివృద్ధి చెందుతున్న కులంగా చెప్తాం మేము. అంటే ఇది కాదు, మా యువతలో కూడా చైతన్యం వచ్చింది. సో అందరు కూడా ఈ పార్టిసిపేషన్ ముందుకు రావాలని మేము కోరుకున్నాము. ఇక్కడ నుంచి
ఓకే, అయితే ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అన్న. యాక్చువల్గా మన బీసీ ఉద్యమం అనేది రీసెంట్గా కొంచెం మొదలైందని చెప్పొచ్చు ఈ ఏడాది కాలంలో.
అవును,
ఆ ఉద్యమం యొక్క ఉధృత అనేది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో నవీన్ యాదవ్ ఒక బీసీ బిడ్డ గెలుపు పైన ప్రభావం చూపింది అనేసి చెప్పొచ్చా? అండ్ ఇంకొక విషయం ఏంటంటే నవీన్ యాదవ్ గారి గెలుపు అనేది, జూబ్లీహిల్స్లో గెలుపు అనేది మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలలో బీసీ బిడ్డల గెలుపుకు ఏమన్నా దోహదపడిందని చెప్పొచ్చా?
100% అన్నా, 100%. ఎందుకంటే జూబ్లీహిల్స్లో అప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్కు వాస్తవం చెప్పాలంటే మొత్తం గడ్డు కాలమే ఉంది. కాంగ్రెస్కి ఎంత గడ్డు కాలం అంటే బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పింది, కానీ ఎక్కడ కూడా ఆచరణ చేయలేదు. కానీ జూబ్లీహిల్స్లో ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. అక్కడ యాదవ్ల సత్తా తెలుసు, జూబ్లీహిల్స్ నవీన సత్తా తెలుసు. మా చిన్న శ్రీశైలం యాదవ్ కష్టం ఉంది, అలా బీసీల కష్టం ఉంది, యాదవ్ల కష్టం ఉంది. అయితే అక్కడ ఏం జరిగిందంటే రెండు పార్టీలు కూడా ఆధిపత్య వర్గాలకు ఇచ్చినాయి. ఒకళ్ళ రెడ్డిలకు ఇచ్చింది, ఒకరికేమో కమ్మలకు ఇచ్చింది. కానీ ఈ రెడ్డి అయినా కమ్మ అయినా ఇంకెవరైనా ఏ ఆధిపత్య వర్గానైనా గెలుచుకో వాళ్ళ మీద గెలుస్తామనే సత్తా మాత్రం నవీన్ అన్న జూబ్లీహిల్స్లో మాకు ఆ సపోర్ట్ వచ్చింది. ఖచ్చితంగా దాంతో మరో ఉద్యమం మొదలైంది. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు, జూబ్లీహిల్స్ నవీన్ అన్న ఎప్పుడైతే నిలబెట్టిర్రో ఆధిపత్య వర్గం వాళ్ళు ఏం చేసిర్రు తెలుసా అన్న? ఎల్బీ నగర్లో సుధీర్రెడ్డి అంటే ఆయన ఉంటుండే. ఆయన ఏం చేసిండు, అప్పుడు అక్కసుతోటి చిన్న శ్రీశైలం యాదవ్ ఎప్పుడైతే ఎదుగుతాడో, ఎక్కడ ఎదిగా ఏకై మేకైతాడో అని అక్కసుతోటి అప్పుడున్న ప్రభుత్వాలు కుట్రలు అన్ని కేసులు పెట్టినాయి. ఎక్కడ కూడా చిన్న శ్రీశైలం అన్న ప్రత్యక్షంగా ఎక్కడ కూడా ఎవరిని ఏం చేయలేదు. అనవసర విషయాలలో అనవసర కేసులు పెట్టి ఇరికిచ్చే ప్రయత్నం చేసి చిన్న శ్రీశైలం యాదవ్ మీద ఉన్నాయి. సరే, అవి ఎక్కడ కూడా నిరూపణ కాలేదు. అయితే నవీన్ అన్న చదువుకున్న వ్యక్తి, చదువుకొని మంచి ఎడ్యుకేషన్ పర్సన్ కలిగిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని కూడా గుండాల రౌడీలా చిత్రీకరించే ప్రయత్నం చేసిరు. ఈ విషయంలో బీసీలు తెలంగాణలో ఉన్న మా యాదవులు కాదు, తెలంగాణలో ఉన్న బీసీలు అందరూ కూడా ఒక తరపు వచ్చారన్న. అరే ఇన్ని కుట్రలు చేస్తారా ఆధిపత్య వర్గాలే, అరే ఇంత దారుణం ఉంటుందా, మరి ఈ చైతన్యం రావాలి కదా బీసీలు అని చెప్పేసి అక్కడ కమ్మరి, కుమ్మరి, ముదిరాజు, యాదవ్సు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరూ ఒక్కటై ఒక్క తాటిపై వచ్చి ఎన్ని కుట్రలు చేసినా కూడా మా బీసీ బిడ్డను గెలిపించుకుంటామని చెప్పేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు గెలవగలుగుతారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అధికారంలో రావాలి, ఈ తెలంగాణ రాష్ట్రంలో రాబోయేది 2028-29లో బీసీ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఒక ధైర్యాన్ని ఇచ్చింది జూబ్లీహిల్స్ ఎన్నిక. ఎక్కువ పార్టీ కాదు, అన్ని పార్టీలకు కూడా గుణపాఠం చెప్పింది. అదేవిధంగా దీన్ని ఆసరా చేసుకుని కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గెలిపించిన విధంగా చెప్పుకుంటుండు. టికెట్ ఇచ్చినంత వరకు మేము ఏ పార్టీ అయినా మేము సపోర్ట్ చేస్తాం, రేవంత్ రెడ్డి, కేసీఆర్, ఇంకెవరైనా కాదు. కానీ ఏ పార్టీ అయినా సరే బీసీలకు, మా యాదవులకు ఖచ్చితంగా ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు మొన్న చూసిరన్నా, మీకు చెప్పడం మర్చిపోయాను నేను. మొన్న ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్, ఈ సర్పంచ్లకు సన్మానం చేసుకుంటున్నాం. ఈ సర్పంచ్ సన్మానంలో కూడా ఆధిపత్య వర్గాల వారు మొన్న నల్గొండ జిల్లా ఎల్లమ్మగూడెంలో ఒక అభ్యర్థి నామినేషన్ వేస్తే వాళ్ళు మహిళ, చదువుకున్న ఉన్నతమైన వ్యక్తి, పేదింటి బిడ్డ నామినేషన్ వేస్తే అక్కడ ఉన్న ఆధిపత్య వర్గాలు వెంకటరెడ్డి మనిషి అంట. అక్కడ ఆధిపత్య వర్గాల వ్యక్తి ఒక ఆధిపత్య వర్గమైన ఈ రెడ్డిల ప్రభుత్వం ఉంది కాబట్టి, అయితే ఆయన ఏం చేసిండు, ఆ వ్యక్తిని నామినేషన్ వెయ్యకుండా ఆ సర్పంచ్ అభ్యర్థి యొక్క యాదగిరి యాదవ్ని కిడ్నాప్ చేసి ఈ హైదరాబాద్ ఫామ్ హౌస్ చుట్టూ దింపిరన్న. అంటే బీసీల మీద జరుగుతున్న దాడులు చెప్తున్నా, ఈ సమాజం గమనించాలి. అంటే మీరు రాజకీయంగా వస్తున్నామంటే మీద కుట్రలు జరుగుతున్నాయి. అంటే ఈ చుట్టూ తింపుతూ కాళ్ళ మీద ఎక్కడ పడితే అక్కడ అడ్డంలో కొట్టిరన్న, కొట్టి చిత్రంశాలు పెట్టారు. అంటే వీళ్ళ కుట్రలు మీద జరుగుతున్నాయి. దీన్ని మేము అదురుగా అక్కడ మేము గెలవకపోవచ్చు కావచ్చు, కానీ తెలంగాణ రాష్ట్రంలో మీరు చేసిన దుర్ఘాతం ఏదైతే ఉందో దాని ద్వారా మేము తెలియజెప్పినాం. అరే బిడ్డ, గుళ్ళ కుర్మలు యాదవులు అంటే గుడ్డలు పట్టుకొని గుర్రలు పడేసుకుంటా అడ్ల చుట్టూ తిరుగులు కాదు బిడ్డ, ఈ సమాజానికి అన్యాయం జరిగినప్పుడు ఎక్కడైతే ఉందో నిజంగా చెప్తున్నాం, గుడ్డలు మరేసి కొడతారు ఈ ఆ సమాజంలో ఈ రోజు వస్తా అని చెప్పేసి మేము ఆ రోజు గుర్తు చేసినాం. ఈ సమాజం ఈ మాట తెలంగాణ రాష్ట్రంలో బీసీలలో మా యాదవులలో ఎంతో చైతన్యం తెచ్చింది. అవునా? అంటే మేము మమ్మల్ని ఎప్పుడు గట్లే చూస్తారా? ఇక అంటే మేము ఒకప్పుడు రాజ్యాలు వెళ్ళాము. అసలు గతంలో చదువుకుంటా చదువుకు ఎప్పుడైతే విద్యకు దూరమైనామో మనం రాజ్యానికి దూరం అయిపోయినాం. ఇప్పుడు మా వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, తెలివిపరులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, ఇంకా కూడా వస్తారు. వచ్చి ఖచ్చితంగా మేము రాజ్యంలో మా వాటా మేము కావాలని ఖచ్చితంగా పోరాటం చేస్తామన్నా.
ఓకే, ఇంకొక విషయం అన్న, ఇప్పుడు రేపు రాబోయే ఎన్నికలు, మరో ఎన్నిక కూడా రాబోతుంది. ఏది మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఇదే విధంగా బీసీ అభ్యర్థులు ఎట్లయితే ఎక్కువ మంది గెలిచారో, మెజార్టీ అభ్యర్థులు బీసీ అభ్యర్థులు మన సర్పంచులుగా గెలవడం జరిగింది. సేమ్ అలానే రేపు బీసీ అభ్యర్థులు కూడా మన మున్సిపల్ ఎన్నికల్లో గెలవడానికి అవకాశం ఉందా?
100% రాబోయే ఎలక్షన్లలో మున్సిపల్ ఎలక్షన్ కానీ, స్థానిక సంస్థలో ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, ఎంపీపీ ఎలక్షన్ కానీ రాబోయేది మొత్తం గెలవబోయేది మొత్తం బీసీలే అన్న. ఎందుకంటే అంత చైతన్యం ఈ రాష్ట్రంలో రగులుతుంది. ఇప్పుడు సంబంధం తెలంగాణ కోసం ఇప్పుడు మనం ఉద్యమం ఎందుకు చేసామన్నా? తెలంగాణ ఉద్యమం ఎందుకు చేసాం మనం? మనకు నిధులు, నీళ్లు, నియామకాలు ఎవడో ఎత్తుకుపోతుండని, మన పక్కన అన్ననో తమ్ముడో ఎత్తుకుపోతుండని మనం ఉద్యమం చేసినాం. మరి గత 70-76 సంవత్సరాలుగా మాకు రావాల్సిన వాటా, రాజ్యంలో బీసీలకు రావాల్సిన వాటా, ముఖ్యంగా మా వాటా ఎత్తుకుపోతున్నాడు ఎవడన్నా? మరి వీళ్ళు ఎత్తుకుపోతున్నారు కదా, వీళ్ళకి తెలియదా? మరి ఆ ఉద్యమము మీరు గద్దెనెక్కనికి మేము చేసి మా ప్రాణాలు బలిదానాలు తీసుకున్నారు. ఇప్పుడు మీ బలిదానాలతో అయినా సరే కానీ మేము బీసీల రాజ్యాధికారికి వస్తాం. సో ఖచ్చితంగా నేను ప్రతి ఒక్క బీసీ బిడ్డని చెప్తున్నా, బీసీలు, ఎస్సీలు, ఎస్టీ, మైనార్టీలు ఈ రాష్ట్రంలో 90% ఉన్నారు. ఈ 90% వాటా మాది. ఇవాళ మా హక్కులు మీరు హరించుకుంటా, మా హక్కులను మీరు దుబ్బి తినుకుంటా, ఇలా మమ్మల్ని సోమరిపోతులు చేయనీకి, లంగాలు చూపించడానికి మీరు పైసలు వెదజల్లుతూ ఆస్తులు మీ దగ్గర పెట్టుకొని మమ్మల్ని ఇది చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఆ ఆటలు సాగవు. ఖచ్చితంగా బీసీలో చైతన్యం వచ్చింది. ఎందుకంటే మేము ఇప్పటికీ ఇదే పని చేసుకునే పోవాలా? మేము చేస్తా కానీ మీకు నడవది, మేము చేస్తా కానీ మీకు వెళ్ళేది. మా గవర్నమెంటే మేము నడిపిస్తాము. మేము ఓట్లేస్తే మీరు గెలిచి మా మీద దాడులు చేసి మా మీద అఘాయిత్యాలు చేస్తుంటే ఇంకెన్నేళ్ళు ఓర్చుకోవాలి మేము? సో ఖచ్చితంగా చెప్తున్నాం, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కానీ ఏ ఎలక్షన్ అయినా సరే పార్టీలు టికెట్ ఇవ్వకపోతే ఏ పార్టీలు అయితే బీసీలు అక్కడ టికెట్ ఏదో అక్కడ బొంద పెడతాం. 1000 లోతులు అడుగుల బొంద పెట్టుడే బీసీలను గెలిపించుకునుడే, బీసీలను గెలిపించుకుంటాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 20% ఉన్న మా యాదవులను గెలిపించుకుంటాం. ఈ రాష్ట్రంలో ఎక్కువ శాతం ఉన్న ముదిరాజులను గెలిపించుకుంటాం. ఈ రాష్ట్రంలో ఎక్కువ శాతం ఉన్న గౌడ్స్ని గెలిపించుకుంటాం. ఎవరైతే జనాభా తామాషా ప్రకారము ఆ రాజ్యంలో వాటా ఉండాలి. ఎందుకంటే మేము అందరి కోసం కొట్లాడతాం, మా ఒక్కరి కోసం కాదు. మా జనాభా ఎంత ఉందో మేము అంత తక్కువ కావాలంటున్నాం. మీరు 5% లేని వాళ్ళు మా హక్కులు దుబ్బు కాల రాసుకుంటూ మీరు దుబ్బి తినుకుంటూ మళ్ళీ మా మీదనే విష ప్రచారాలు చేస్తూ విష కుట్రలు చేస్తున్నారు. ఇవి తెలంగాణ సమాజం ఇక్కడ నుంచి గమనించదు. అందుకే ఇప్పుడు జరుగుతున్న ఉద్యమం తెలంగాణ ఉద్యమం తర్వాత అంత పెద్ద ఎత్తున జరుగుతున్న ఉద్యమమే ఇప్పుడు బీసీ ఉద్యమం. ఈ బీసీ ఉద్యమంలో మా యాదవులు అన్ని కులాలు కీలకంగా పని చేస్తున్నాం.
ఓకే, ఇంకొక విషయం అన్న, ఇప్పుడు రేపు రాబోయే స్థానిక ఎన్నికలు అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా 42% ఇంప్లిమెంటేషన్ చేయాలనేసి ముందు యాక్చువల్గా ఎంపీటీసీ ఎన్నికలు జరగాల్సి ఉండే, అది వాయిదా పడింది. మరి రేపు నెక్స్ట్ జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ చేసే వరకు ఎన్నికలు జరగనిస్తారా, లేకుంటే రిజర్వేషన్ లేకున్నా కంటిన్యూషన్ అయ్యే ఛాన్స్ ఉందా?
అయితే ఇక్కడ మాకు ఒకటే క్లారిటీ వచ్చేసింది అన్న, 42% కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న మాటలు అన్ని బూటకం, దొంగ మాటలు. ఎందుకంటే మొన్నటి సర్పంచ్ ఎలక్షన్లో మనం చూసినాం, పనికిరాని జీవోలన్నీ ఇస్తుంది. వాస్తవానికి 42% కాదు, మాకు 56%, 60% మాకు ఇవ్వాలి రిజర్వేషన్. ఏంటంటే వాళ్ళ ఓట్ల పబ్బం కోసం వాళ్ళు చెప్పేటి అన్ని తప్పుడు మాటలు, దొంగ మాటలు. ఎందుకంటే ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీలో ఇస్తుందని మేము చెప్పాలి అనుకోవట్లేదు. ఎందుకంటే ఇవ్వాలి, ఇస్తే కాంగ్రెస్ పార్టీకి మంచిది, ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు మొత్తం రెడ్లకే ఇచ్చింది, మొత్తం రెడ్లకు వాళ్ళకు రెడ్ల పార్టీ కింద అయిపోయింది అది. సో ఇప్పటికైనా మేల్కొని మీరు ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇస్తే మేము సంతోషిస్తాం, మీకు కృతజ్ఞతలు తెలియజేస్తాం. కానీ ఇయ్యదన్నా, ఎందుకంటే నేను చెప్తున్నా కదా, అనుభవంతో చెప్తున్నాం మేము. మరి సర్పంచ్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ 33% ఇస్తాను ఇచ్చింది, అయ్యలే. కానీ మా బీసీ బిడ్డలు, యాదవ్ బిడ్డలు ఏం చేసేది తెలుసా, ఇవాళ సర్పంచ్ ఎలక్షన్ మీరు ఇచ్చేది ఏందిరా బాయ్ అని చెప్పేసి ఖచ్చితంగా జనరల్ స్థానాలు నిలబడ్డారు. వాళ్ళు కోటాను కోట్ల డబ్బులు వెదజల్లు అన్నీ చేసిరు ఆధిపత్య వర్గాల వారు. కానీ ఆ కుట్రలను బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు గమనించి లేలే మాకు అన్యాయం చేస్తే వీళ్ళు అని చెప్పేసి బీసీ బిడ్డలు గెలిపించుకోవడం జరిగింది. ఈ విధంగా మా యాదవులు కాదు, ముదిరాజులు సన్మాన సభ చేసుకుంటున్నారు, రజకులు సన్మాన సభ చేసుకుంటున్నారు, అన్ని కులాలలో గౌరవ సన్మాన సభ చేసుకుంటున్నారు గెలిచిన వాళ్ళని. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఇక్కడ మేము పార్టీలను కాదు, ఏదైతే బీసీ కులాలు ఉన్నాయో గౌడ్స్ కానీ, యాదవ్స్ కానీ, ముదిరాజు కానీ, పద్మశాలి కానీ, రజక కానీ, కమ్మరి కుమ్మరి, ఈ కుల సంఘాల అందరం ఒకటవుతాం. ఒకటే ఈ పార్టీలో భర్తం ఖచ్చితంగా మేము ఈ స్థానిక సంస్థలో ఎలక్షన్లలో టికెట్ ఇస్తే వాళ్ళు బట్టగట్టి బట్టగడతారు కాంగ్రెస్ పార్టీ. ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా మేము మా దెబ్బ చూపిస్తాం, ఖచ్చితంగా గెలిచేది బీసీలే.
ఓకే, ఇంకొక విషయం అన్న, ఇప్పుడు యాక్చువల్గా ఒక 2 సంవత్సరాల నుంచి సర్పంచ్ ఎన్నిక జరగకపోవడం వల్ల కేంద్రం నుంచి వచ్చే ఆర్థిక ఫండ్ అనేది, నిధులు అనేది లేకపోవడం వల్ల ఏది గ్రామాలలో అభివృద్ధి అనేది కుంటుపడింది అనేసి నానుడి. ఇప్పుడు ఒక 3 సంవత్సరాల నిధులు ఒకేసారి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు గెలిచిన సర్పంచులు అదృష్టవంతులా?
అన్న అది చెప్పనీకి లేదన్న, ఎందుకంటే ఈ గవర్నమెంట్ అన్న పేరుకే సర్పంచ్లను ఏంటంటే చితగోస గత గవర్నమెంట్ చూసినాం, చితగోస పెట్టినాయి. వాళ్ళ కాంట్రాక్టర్లకు పెద్ద పెద్ద ఇయనికి లక్షల కోట్లు ఉంటాయి, వాళ్ళ ల్యాండ్స్ తీసుకోనికి వాళ్ళ లక్షల కోట్లు ఉంటాయి. మిగతా అన్ని పనులకు అంటే వాళ్ళకు వాళ్ళ ఫైల్స్ వీళ్ళు చూస్తారన్న, నా ఫైల్ పోగానే చూస్తారు, ఇది అరే ఇది మాదా మనందా బీసీలేదా ఎస్సీలేదా అని చూస్తారు కదా. ఓసీల పరంగా వచ్చిన తర్వాత వాళ్ళకి ఫైల్స్ అన్ని మంచిగా పోతాయి, శాంక్షన్ అయిపోతాయి. కానీ సర్పంచ్ల పరంగా ఇప్పుడు ఓసీ అయినా ఎస్సీ అయినా ఎస్టీ అయినా ఎవరి సర్పంచ్ల పరంగా అయితే మాత్రం సర్పంచ్ అని అరిగోస పెట్టుకుంటుంది గవర్నమెంట్ ప్రభుత్వాలు.
బకాయిలకే సరిపోతాయి. ఆ
ఆ అమౌంట్ అనేది వాళ్ళకే సరిపోతుంది. వారి రాజకీయ నాయకులు దుబ్బుతిన్నికే సరిపోతుంది తప్ప వాళ్ళకి ఇస్తలేరు. ఇప్పుడు మొన్న 5 లక్షలు ఇస్తా అని చెప్పి, పెద్ద గ్రామాలకు 5 లక్షలు ఇస్తా, చిన్న గ్రామాలకు 5 లక్షలు ఇస్తా, పెద్ద గ్రామాలకు 10 లక్షలు ఇస్తా అన్నాడు. ఇంతవరకు ఇచ్చిండా? ఆ ఇచ్చులేదు సచ్చులేదన్నా. ఏంటంటే ఈ ప్రభుత్వాలు ఇవ్వకున్నా కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఈ సర్పంచ్లకు ఉన్న ప్రత్యేక అధికారాల వల్ల ఆటోమేటిక్గా రావాల్సిందే. ఇప్పుడు నేను ఇది తెలియకడుతున్నాను, గవర్నమెంట్లో బీసీ రిజర్వేషన్ పేరుట 2 ఏళ్ళు జరుపుకుంటూ వచ్చింది. ఇంకా 2 ఏళ్ళు జరిపి మేము బాధపడిపోతుంటుంది. ఎందుకంటే వీళ్ళు ఇచ్చేది లేదు, పీకేది లేదు. ఎందుకంటే మా బీసీలో వాటా ఇస్తే మాకు ఎవ్రీ టైం ఉంటుంది అది. సో మేము ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలను అయితే మేము నమ్మే పరిస్థితి అయితే లేరు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఎంతో ఆశతోటి ఎంతో కష్టపడి వ్యయప్రయాసలు వివరించి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గ్రామాలలో సర్పంచులు గెలిచిరు. వాళ్ళను ఆదుకోవాలి, వాళ్ళకు సరైన నిధులు విడుదల చేసే విధంగా ఈ ప్రభుత్వమే చొరవ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నామన్నా.
ఓకే, thank you అన్న, thank you so much.